హైదరాబాద్ లో కుండపోత వర్షం కురుస్తోంది. తెల్లవారుజాము నుంచే కుండపోత పడుతోంది. నిన్నటి నుంచి గ్యాప్ ఇవ్వకుండా వర్షం దంచి కొడుతోంది. దీంతో జంట నగరాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నిన్నటి నుంచి శివారు బస్తీలు వరద నీటిలో నానుతున్నాయి. గల్లీల్లో రోడ్లన్నీ చిత్తడిగా మారిపోయాయి. నిన్న సాయంత్రం నుంచి రాత్రి వరకు హైదరాబాద్ లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ప్రధాన కూడళ్ల వద్ద మోకాళ్ల లోతు నీరు నిలిచిపోయింది. దీంతో వాహనదారులు నరకం చూస్తున్నారు. నాలుగు రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. హైదరాబాద్ లో కుండపోత వర్షం కురుస్తోంది. తెల్లవారుజాము నుంచే కుండపోత పడుతోంది. నిన్నటి నుంచి గ్యాప్ ఇవ్వకుండా వర్షం దంచి కొడుతోంది. దీంతో జంట నగరాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నిన్నటి నుంచి కూడా శివారు బస్తీలు వరద నీటిలోనే నానుతున్నాయి. గల్లీల్లో రోడ్లన్నీ చిత్తడిగా మారిపోయాయి. నిన్న సాయంత్రం నుంచి రాత్రి వరకు హైదరాబాద్ లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ప్రధాన కూడళ్ల వద్ద మోకాళ్ల లోతు నీరు నిలిచిపోయింది. దీంతో వాహనదారులు నరకం చూశారు. నాలుగు రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. హైదరాబాద్ లో తెల్లవారుజాము నుంచి కూడా కుండపోత వర్షం కురుస్తోంది. ఎక్కడికక్కడ రోడ్లన్నీ కూడా నీటితో నిండిపోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రాధాకృష్ణ ఫోన్ లైన్ లో ఉన్నారు. రాధాకృష్ణ, ఏంటి పరిస్థితి? జీహెచ్ఎంసీ ఎలాంటి ఏర్పాట్లు చేసే అవకాశం ఉంది?
ప్రధానంగా ఇవాళ ఉదయం నుండి కూడా ఈ భారీ వర్షం కనబడుతుంది. అంటే దాదాపు అర్ధరాత్రి రెండు గంటలు దాటినప్పటి నుండి కూడా ఈ కుండపోత వర్షం కంటిన్యూ కొనసాగుతుంది. ఇప్పటి వరకు కూడా ఇంకా ఎక్కడ కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షమే కనబడుతుంది. ఒక హైదరాబాదే కాదు, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న శివారు ప్రాంతాల్లో మొత్తం కూడా ఈ వర్షం అనేది నమోదైన పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రధానంగా హైదరాబాద్ లో మాత్రం ఎక్కువగా కొనసాగుతుంది. శివారు ప్రాంతాల్లో కాస్త తక్కువగానే ఈ వర్షపాతం అయితే నమోదైంది. ఇంకా ఆ ఔటర్ రింగ్ రోడ్ అవతల ప్రాంతాలు మాత్రం వర్షపాతం నమోదు కాలేదు, చాలా తక్కువ స్థాయిలోనే ఉంది. ప్రధానంగా హైదరాబాద్ లోనే ఈ వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో ఇప్పుడు మరికొద్ది సేపట్లో ఇటు స్కూల్స్ కావచ్చు, ఆ ప్రైవేటు ప్రభుత్వ ఆఫీసులు కూడా తెరుచుకొని ఉన్నాయి. ఈ నేపథ్యంలో నగరవాసులంతా కూడా తమ తమ రోజువారీ కార్యక్రమాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో భారీ వర్షం కురుస్తున్న ఒకవైపు ఉంది, ఇప్పటికే లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి, రోడ్లన్నీ కూడా నీళ్లతో నిండిపోయి ఉన్న పరిస్థితి ఉంది. ఈ జిహెచ్ఎంసీ ఇప్పటికే అలర్ట్ కూడా ప్రకటించడం జరిగింది. డిఆర్ఎఫ్ టీంలతో పాటు అత్యవసర పరిస్థితులకు కావాల్సిన టీం ని మొత్తం కూడా సిద్ధం చేసి ఉంచారు. ఎక్కడెక్కడైతే లోతట్టు ప్రాంతాలు కావచ్చు, రోడ్ల పైన నీళ్లు ఎక్కడైతే నిలబడి వాహనదారులకు ఇబ్బందికరంగా ఉంటున్నాయో ఆయా ప్రాంతాలకు వెళ్లి అక్కడ వాటర్ లాగింగ్ పాయింట్స్ అన్నిటిని కూడా ఎక్కడికక్కడ క్లియర్ చేసేందుకు అవసరమైన ఆదేశాలు అయితే జారీ చేసిన నేపథ్యం కూడా ఒకవైపు కొనసాగుతుంది. అలాగే నిన్న ఉదయమే ఒకటి జిహెచ్ఎంసీ కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ని కూడా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఎక్కడైనా సరే ఈ వర్షం వల్ల ఇబ్బందికర పరిస్థితులు, అంటే ఇటు వాటర్ వచ్చి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా, లేదా చెట్లు కింద పడిపోయినా, లేకపోతే ఇతర గోడలు, పాత గోడలు కూలిపోయినా అలాంటి వాటికి సంబంధించిన సమాచారం అందించడానికి ఒక నెంబర్ ని కూడా జిహెచ్ఎంసీ అధికారులు కేటాయించడం జరిగింది. ఆ నెంబర్కి ఎవరైనా కాల్ చేస్తే వెంటనే అక్కడికి వెళ్లి రెస్క్యూ టీం అవసరమైన ఏర్పాటు చేసే దిశగా సిద్ధం చేసి అయితే ఉంచడం జరిగింది. ప్రస్తుతం అయితే రోడ్లు ప్రధానంగా హైదరాబాద్ లో ఎక్కడ చూసినా కూడా రోడ్లు జలమైన జలమయమైన పరిస్థితి మనకు కనబడుతుంది. డ్రైనేజీలు పొంగి పొర్లుతున్న సిచ్యువేషన్ ఉంది. ఆ లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన బస్తీలలో ఇప్పటికే వాటర్ చేరుకుని వాళ్ళంతా కూడా తెల్లవార్లు నిద్రలేని పరిస్థితిలో వాళ్ళంతా కూడా ఉండడం జరిగింది. ఆ ప్రాంతాలకు వెళ్లి ఇప్పుడు ఆ డిఆర్ఎఫ్ తో పాటు మిగతా జిహెచ్ఎంసీకి సంబంధించిన శానిటేషన్ సిబ్బంది వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్లి ఆ ప్రాంతాల్లో ఉన్న వరద నీటిని పంపించేందుకు అవసరమైన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇంకా వర్షం కొనసాగే అవకాశం ఉంది కాబట్టి ఈ రోజు పూర్తి స్థాయిలో అలర్ట్ గా ఉండాల్సిన అవకాశం ఎంతైనా ఉంది. లేదంటే మాత్రం ఇబ్బందికర పరిస్థితులు కొనసాగే అవకాశం కనబడుతుంది. అలాగే మూసీ పరివాహక ప్రాంతాలు ఉన్న వాళ్ళందరినీ కూడా ఇప్పటికే వెకేట్ చేయడం జరిగింది. ఆ వారం రోజుల క్రితం కురిసిన భారీ వర్షానికి ఆ మూసీ పరివాహక ప్రాంతాల్లోకి వరద పెరగడంతో అప్పుడు వాళ్ళందరినీ కూడా వెకేట్ చేయాలంటూ కూడా అప్పుడే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యం ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా మరొకసారి ఆ ప్రాంతాల్లోకి వెళ్ళి అక్కడ ఎవరైనా మూసి పరివాహక ప్రాంతాల్లో ఉంటున్నారా, నివసిస్తున్నారా, ఉంటే మాత్రం వాళ్ళని వెంటనే ఖాళీ చేసే విధంగా అవసరమైన చర్యలు చేపడుతున్నారు. ఇటు ప్రధానంగా హైదరాబాద్ లో వర్షం వర్షానికి సంబంధించిన పరిస్థితులు కనుక చూసుకుంటే పాత బస్తీతో పాటు ఇటు అల్వాల్, సికింద్రాబాద్, ఉప్పల్ మిగతా ఏరియాల్లో దాదాపు భారీ వర్షం నమోదైందని మనము చెప్పుకోవచ్చు. రాజేంద్ర నగర్ తో పాటు అల్వాల్లో, ఉప్పల్లో, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో ఉన్న రాణిగంజ్, ప్యారడైజ్, అలాగే ప్యాట్నీ, సంగీత, గాంధీ ఆసుపత్రి, బోయిన్పల్లి ఈ ప్రాంతాల్లో భారీ వర్షం నమోదైంది. అలాగే పాత బస్తీలో గతంలో మనం చూసాం, పాత బస్తీలో భారీ వర్షానికి అక్కడ ఉన్న చెరువులన్నీ కూడా తెగిపోయిన సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు వర్షం అయితే నమోదవుతుంది కానీ ఇంకా అలాంటి సిచ్యువేషన్ అయితే లేదు. ఆ ప్రాంతాలను కూడా పూర్తిగా అలర్ట్ చేసి ఉంచారు. ఎక్కడికక్కడ ప్రస్తుతం అయితే అధికారులు అలర్ట్ అయి ఉన్నారు. ఇక్కడ సిచ్యువేషన్ బట్టి ఆ ప్రాంతాల్లోకి ఈ రెస్క్యూ టీమ్ ని పంపించే అవసరమైన చర్యలు చేసే విధంగా ప్రస్తుతం అయితే సిద్ధం చేసి ఉంచారు జిహెచ్ఎంసీ అధికారులు.
Right Radhakrishna, thanks for the updates.
హైదరాబాద్ లో కుండపోత వర్షం కురుస్తోంది. తెల్లవారుజాము నుంచే కుండపోత పడుతోంది. నిన్నటి నుంచి గ్యాప్ ఇవ్వకుండా వర్షం దంచి కొడుతోంది. దీంతో జంట నగరాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నిన్నటి నుంచి కూడా శివారు బస్తీలు వరద నీటిలో నానుతున్నాయి. గల్లీల్లో రోడ్లన్నీ కూడా చిత్తడిగా మారిపోయాయి. నిన్న సాయంత్రం నుంచి రాత్రి వరకు హైదరాబాద్ లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ప్రధాన కూడళ్ల వద్ద మోకాళ్ల లోతు నీరు నిలిచిపోయింది. దీంతో వాహనదారులు నరకం చూశారు. నాలుగు రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. నిన్న హైదరాబాద్ సహా ఉత్తర తెలంగాణలో పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షం పడింది. నిజామాబాద్, సిద్దిపేట, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో భీకరంగా వాన పడింది. హైదరాబాద్ లో కుండపోత కురిసింది. రాజేంద్రనగర్, మణికొండ, గండిపేట, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, కూకట్పల్లి, సికింద్రాబాద్, బేగంపేట, నాంపల్లి ప్రాంతాల్లో భారీ వర్షం పడింది. రోడ్లు జలమయమయ్యాయి. ట్రాఫిక్ జామ్ నరకం చూపించింది. చాలా రోడ్లపై నడుములోతు నీరు నిలిచిపోయింది. టూ వీలర్లు మొరాయించాయి. రోడ్లపై భారీగా నిలిచిపోయిన నీళ్లతో ప్రత్యక్ష నరకం చూశారు జనం. ఫ్లైఓవర్లు, రోడ్లు ఇంచు ఖాళీ లేకుండా బండ్లన్నీ బంపర్ టు బంపర్ నడిచాయి. నిన్నటి భారీ వర్షానికి షేక్పేట్ నాలా ప్రాంతమైతే చెరువులా మారిపోయింది. ఫ్లైఓవర్ కింద భారీగా వరద నీరు చేరింది. దీంతో ప్రయాణికులు నరకం చూశారు. నీళ్లు చేరడంతో బైక్ పై వెళ్తున్న వారు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కార్లపై వెళ్లే వారికి పాట్లు తప్పలేదు. ఇక మునుగుతూ తేలుతూ వెళ్లారు. ఫ్లైఓవర్లపైకి ఎక్కిన వారికి ఇబ్బందులు తప్పలేదు. వంతెన ట్రాఫిక్ తో స్తంభించింది. గంటల కొద్దీ వానలో ఫ్లైఓవర్ పైనే ఉండిపోయారు.